మరింత కఠినతరం చేశారు. పార్లమెంట్ వైపు వెళ్లే
హాయ్ అండి, welcome back to our channel Anu little son. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, పప్పుతో ఒక్కటే కాకుండా ఇంక దేంతో చేశాను అనుకుంటున్నారా? కొంచెం అయితే అన్నం మిక్స్ చేశానండి. ఏం లేదు, మనం దోశకి ఇడ్లీకి నానబెడుతూ ఉంటాం కదా, మనం ఆ రోజు మనకి ఇంట్లో ఇంకా టిఫిన్కి ఏం లేదు అంటే అన్నం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, డైలీ ఈవినింగ్ ఏ టైంలో అయినా. అప్పుడు మనం కొంచెం అన్నం అయితే తీసుకొని ఆ నానబెట్టిన పప్పుని కొంచెం అయితే వేసుకొని ఇలా అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అయితే కట్ చేసేసుకొని అందులో కలుపుకోవాలి బాగా. అంటే ఏదో నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే చేసుకోవాలి. మరీ లూజ్ లూజ్గా చేసుకున్నామంటే గారి వేయడానికైతే రాదు. దాంట్లో ఇంకొంచెం సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది కూడా కొంచెం కలుపుకున్నామంటే వడ అయితే చాలా బాగా వస్తుంది, కరకరలాడుతూ ఉంటుంది. నేను చూ అందుకోసమే దాని ఒరిజినల్ సౌండ్ అలాగే ఉంచాను. ఆయిల్ పెట్టి కాగిందా లేదా అని చూస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంకా మనం గారెలు అయితే వేసేసుకోవడమే. అసలు నిజంగా అండి చాలా బాగా వచ్చింది. నార్మల్గా వట్టిగా పప్పుతో చేస్తే కూడా అంత బాగుండవేమో అనిపించింది. ఆయిల్ కూడా ఏం పీల్చలేదు. అంటే ఏమీ పీల్చలేదంటే మామూలుగానే మన ఆయిల్ ఫుడ్ చేస్తే కొంచెం పీలుస్తుంది కదా, అలాగే అంతేకాని ఓ ఎక్కువ అయితే ఏం లేదు. దో నేను టిష్యూ పేపర్స్ అయితే అయిపోయాయి, మా ఇంట్లో లేవు, అందుకని నార్మల్ పేపర్ అయితే పెట్టి వేసేసాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత అన్నీ తీసేసుకోవడమే. ఇదో చించి అయితే చూపించాను. అసలు బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఇందులో కాంబినేషన్గా నేనైతే కారం చేశాను, చట్నీ కూడా చేయలేదు. మా చిన్నోడు కూడా తిన్నాడు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. దో ఫైనల్గా గారెలన్నీ చేసేసాను చూడండి. ఇప్పుడు మా మామయ్యకి కూడా పెట్టాను తీసుకెళ్ళి.
మరింత కఠినతరం చేశారు. పార్లమెంట్ వైపు వెళ్లే.